యుద్ధానికి వచ్చిన సమయంలో ఇంద్రజిత్తు, అంతకుముందు కుంభకర్ణుడు, అంతకుముందు ఎందరో రాక్షస వీరులు రావటం, యుద్ధం చేయటం, అందరూ కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, ఒక్క ఇంద్రజిత్తు తప్ప అందరూ ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ఆ సమయంలో రావణుడు ఈ మకరాక్షుడిని ఆజ్ఞాపిస్తాడు, నువ్వు వెళ్ళవయ్యా అని. ఆజ్ఞాపిస్తే మకరాక్షుడికి అప్పుడు అనుకుంటాడు, నాకు సమయం ఇప్పుడు దొరికింది, నా తండ్రిని వధించినటువంటి రాముణ్ణి ఇప్పుడు నేనే స్వయంగా నా చేత్తో నేనే చంపుతాను అని ఆ విజయ గర్వం చేత వచ్చిన అవకాశాన్ని తలుచుకొని ఈ మకరాక్షుడు యుద్ధానికి వస్తాడు. వచ్చి చెప్తాడు, నా తండ్రిని వధించావు, ఖరుడు నా తండ్రి, ఖరుణ్ణి వధించిన సమయంలో నేను అనుకున్నా ఏ రోజైనా సరే రామా నిన్ను నా చేత్తో వధించాలి అనుకున్నా, ఈరోజు నాకు సమయం లభించింది, నువ్వు ఇక తప్పించుకోలేవు అని యుద్ధం చేయడం ప్రారంభం చేస్తాడు. మకరాక్షుడు సామాన్యుడు కాదు. మకరాక్షుడు వచ్చినప్పుడు దేవతాగణాలన్నీ కూడా భయపడతాయి, ఎలా యుద్ధం జరుగుతుందో, రాముడు ఎలా ఎదుర్కొంటాడో, వానర సైన్యం ఎలా ఎదుర్కొంటుందో అని. అలాంటి మకరాక్షుణ్ణి రాముడు ఆగ్నేయాస్త్రం వేసి గుండెల కేసి కొడితే గుండెలు చీలి రక్తం క్రక్కి ఒక్క బాణంతోనే మరణిస్తాడు. అందరూ ప్రశాంతత పడతారు, సగం యుద్ధం జరిగినట్టుగా ఆనందపడతారు. వాతావరణం అంతా ప్రశాంత.